నమస్తే. ఉమ్మడి పార్టీల మద్దతుతో తెనాలి జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాదెండ్ల మనోహర్ ఉన్నారు. ఆయన ప్రచారం ఎలా సాగుతుంది, భవిష్యత్తులో తెనాలిలో ఆయన ఏం చేయబోతున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
తెనాలిలో మీ ఎన్నికల ప్రచారం ఎలా సాగుతుంది, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
అంటే గత రెండు నెలల నుంచి విస్తృతంగా పర్యటిస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ప్రజలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేసారు, ఒక మార్పు కోరుకుంటున్నారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం కొనసాగితే భవిష్యత్తు ఉండదు, మన ప్రాంతానికి అపార నష్టం జరిగిందనే నమ్మకం ప్రతి ఒక్కరిలోనూ వచ్చింది. యువత ప్రత్యేకంగా ఉపాధి అవకాశాలు కోల్పోవడం, ఇతర పనులకి వేరే ప్రాంతాలకు వెళ్ళాలన్నా వెళ్ళలేని పరిస్థితి, రహదారులు అంత దారుణంగా ఉండడం వల్ల తల్లిదండ్రులు కష్టపడి చదివించుకున్న యువత ఈరోజు గంజాయికి అలవాటైపోయి వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలపైన బయట చెప్పుకోలేక వాళ్ళ బాధ వర్ణాతీతం. ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమం అదొక్కటే మనకి సరిపోదు, అభివృద్ధి కూడా జరగాలని అని చాలా బలంగా కోరుకుంటున్నారు. అక్రాస్ ఆల్ సెక్షన్స్ ప్రతి ఒక్కరు కోరుకునేది అది. అతి పేదరికంలో నివసిస్తున్నవాడు కూడా అదే ఆలోచనతో ఉన్నారు ఈ రోజున. సో జగన్మోహన్ రెడ్డి గారికి అంత భారీ మెజార్టీ ఇచ్చి పరిపాలన చేత కాలేదు, సరైన రీతిలో మనకి అందించలేకపోయారనేది చాలా బలంగా నమ్ముతున్నారు.
కానీ వైసీపీ మాత్రం సంక్షేమ కార్యక్రమాల మీదే ప్రధానంగా వాళ్ళ ఆలోచన మొత్తం కూడా ఉంది. ఎందుకంటే అదే మమ్మల్ని గెలుపు తీరాలకు చేరుస్తుంది, ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఉన్న ప్రజలకు మేము చాలా మేలు చేస్తున్నాం అంటున్నారు. మీరేమో కొంచెం డిఫరెంట్ వాదన చేస్తున్నారు, సంక్షేమం అందట్లేదు అనేది.
నేను నేను మాట్లాడింది ప్రజల దగ్గర నుంచి విన్న వాస్తవ ఫీడ్బ్యాక్ అది. వీళ్ళేంటంటే బటన్ నొక్కితే సరిపోతుంది, ఒక ఓటు బ్యాంక్ క్రియేట్ అయిపోతుంది, ఆ ఓట్ బ్యాంక్ ఉంటే చాలు మనకనే ఒక మూర్ఖమైన ఆలోచనతో పరిపాలించారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా ఇన్ని లక్షల కోట్ల రూపాయలు మనం బడ్జెట్ కేటాయించుకుని మనం ఖర్చు పెడుతున్నప్పుడు పేదరికంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మనం పైకి తీసుకువచ్చే బాధ్యత ఏ ప్రభుత్వాన్నైనా ఉంటుంది. దానితో పాటు అభివృద్ధి అనేది చేయకపోతే ఈ ప్రాంతానికి మన గ్రోత్ కారిడార్గా, ఎకనామిక్ కారిడార్గా ఎట్లా తీసుకురాగలుగుతాం మనం? కేవలం నిధులు ఇచ్చినంత మాత్రాన సరిపోదు. మీరు పెట్టుబడులు తీసుకురావాలి, ప్రైవేట్ వ్యవస్థలు తీసుకురావాలి, కొత్త కొత్త బిల్డింగ్లు కట్టాలి, రోడ్లు నిర్మాణం చేసుకోవాలి, రైతులకి సాగునీటి కాలువలు సక్రమంగా మరమ్మతులు జరిగినాయని చూసుకోవాలి. ఇవన్నీ ఆ ఈకో సిస్టమ్ మొత్తం క్రియేట్ చేస్తేనే ఒక ప్రాంతానికి, ఒక నియోజకవర్గానికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. కానీ సంక్షేమం ద్వారానే ఈ రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుందనే ఒక మూర్ఖమైన ఆలోచనతోటి ఒక ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారు వారి పార్టీ చేశారు. ఈ ఐదు.